నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. చాలామందికి న్యూస్ పేపర్లు, మ్యాగజైన్స్ చదివే అలవాటు ఉంటుంది. అందులో ఆసక్తిని కలిగించేవి కార్టూన్స్. కార్టూనిస్ట్ అనగానే ఎక్కువ శాతం పురుషులే కనిపిస్తూ ఉంటారు. కానీ అలాంటి రంగంలో ఒక మహిళ విశేష ప్రతిభను కనపరిచారు. సరికొత్త ఆలోచనలతో కార్టూన్స్ గీయడమే కాకుండా ఎన్నో పురస్కారాలు, ప్రశంసలను అందుకొని తనకు తానే సాటి అనిపించుకున్నారు. ఆమె ఎవరో కాదు, పద్మ గారు. 4 దశాబ్దాలుగా కార్టూన్స్ గీస్తూ సమాజంలో చైతన్యం తీసుకొచ్చారు. ప్రస్తుతం మనతో పాటు పద్మ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం పద్మ గారు, ఎలా ఉన్నారు?
నమస్తేనండి. బాగున్నామండి.
మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు?
నేను మచిలీపట్నంలో పుట్టానండి. మా తల్లిదండ్రులు మండ రామచంద్రరావు గారు, సక్కుబాయమ్మ గారండి. అమ్మకి 11 మంది సంతానం. అందులో 8వ అంకె నేను. నేను బిఏ వరకు చదువుకున్నాను. ప్రాథమిక విద్యాభ్యాసం మచిలీపట్నంలోను, తదుపరి విద్యాభ్యాసం విజయవాడలోనూ జరిగింది. నా మెట్టినిల్లు విజయవాడ. నాకు భర్త, ఇద్దరు పిల్లలు, వివాహాలు జరిగాయి. ఒక మనవరాలు ఉంది. ఇది మా కుటుంబ నేపథ్యం.
మీరు కార్టూన్స్ గీయడమే వృత్తిగా ఎంచుకున్నారా, లేకపోతే ఇంకేదైనా ఉద్యోగం చేస్తున్నారా?
నేను కార్టూన్లని ప్రవృత్తిగానే ఎంచుకున్నానండి. ఎందుకంటే దీంట్లో నేను ఆశించినంత ఆదాయం నాకు లభించలేదు. నేను గత 25 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిని లో ఉన్నాను. నాకు ఈ వృత్తిలో నేను ఆశించినంత ఆదాయము, గౌరవము, తృప్తిని ఇస్తుంది.
మీకు కార్టూన్స్ పై ఎప్పుడు ఆసక్తి కలిగిందండి?
నాకు చిన్నప్పటి నుంచి హాస్యం పట్ల మక్కువ ఎక్కువ. గతంలో ప్రింట్ మ్యాగజైన్స్ అధిక సంఖ్యలో వస్తుండేవి. మా నాన్నగారు తరచూ మ్యాగజైన్స్ ఇంటికి తీసుకొస్తూ ఉండేవారు. నేను మ్యాగజైన్ తెరవగానే నన్ను ఆకట్టుకునేవి కార్టూన్లు. అతి చిన్న వయసులోనే అక్షరాలు కూడా బలుక్కుని చదువుకుని నవ్వుకుంటూ ఉండేదాన్ని. ఈ కార్టూన్లు, కొన్ని కార్టూన్లు చదువుతున్నప్పుడు ఈ కార్టూన్ ఇలా కాకుండా మరో విధంగా ఉంటే ఇంకా హ్యూమరస్గా ఉంటుంది అని ఆ వయసులోనే నాకు అనిపించేది. అప్పుడు నేను అక్కడ ఉన్న బొమ్మకి నాకు వచ్చిన ఐడియాని చూసుకొని ఒక తెల్ల కాగితం మీద రాసుకొని అక్కడున్న ఐడియా మీద స్టిక్ చేసేదాన్ని. నాకు ఒక కార్టూన్ వేసిన అనుభూతిని పొందేదాన్ని. అలా నాకు కార్టూన్ల మీద ఆసక్తి ఏర్పడింది.
కార్టూనిస్టులలో మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
కార్టూనిస్టుల్లో ఇన్స్పిరేషన్ అంటే నేను విజయవాడలో స్థిరపడి ఉండటం మూలంగా అక్కడ కొంతమంది కార్టూన్ మిత్రులు పరిచయాలు ఏర్పడ్డాయి. వాళ్ళ వద్ద నేను కార్టూన్లో మెళకువలు నేర్చుకున్నాను. గురుదేవులు జయదేవ్ గారు, సోదరి రాగతీ పండరి గారి కార్టూన్ల బుక్లోని బొమ్మలను ప్రాక్టీస్ చేస్తుండేదాన్ని. ఎందుకంటే వాళ్ళ బొమ్మల్లో గీతలు తక్కువ, అందం ఎక్కువ, నేర్చుకునే వాళ్ళకి సులువుగా ఉంటుంది. అందువలన వాళ్ళ బొమ్మలను ప్రాక్టీస్ చేస్తుండేదాన్ని. కాబట్టి నాకు ప్రత్యక్ష గురువులు విజయవాడ కార్టూనిస్టులు అయితే పరోక్ష గురువులు జయదేవ్ గారు, రాగతీపండ్రి గారు అని చెప్పవచ్చు.
మీరు మొట్టమొదటిగా గీసిన కార్టూన్ ఏది? దాని గురించి చెప్తారా?
నేను మొట్టమొదటి కార్టూను 1985 జనవరి 7 ఆంధ్ర దినపత్రికలో ప్రచురించబడిందండి. ఈ కార్టూను నేను ఒక సంఘటనను చూశాను. ఆ సంఘటనని కార్టూన్గా చిత్రీకరించాలి అనే థాట్ వచ్చింది. మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేవారు. ఆవిడ చాలా ఫ్యాట్గా ఉండేదన్నమాట. ఆవిడ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా పనమ్మాయి మానేస్తే వాళ్ళ హస్బెండ్ తోటి గొడవ పడేవారు. నేను పని చేసుకోలేనని మీకు తెలుసు కదా, వేరే అమ్మాయిని తీసుకొచ్చి ఈ రోజుకు పని చేయించాలి కదా అని చెప్పి ఆయన మీద విరుచుకుపడిపోయేదనమాట. అది చూసి నేను దీనిని ఒక కార్టూన్గా వేస్తే బాగుంటుంది అని అనిపించి నేను ఒక కార్టూను వేశాను అనమాట. ఆ కార్టూను ప్రచురించబడిన తర్వాత అది ప్రచురణలో చూసుకున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇటు కుటుంబ సభ్యులకి, బంధువులకి, మిత్రులకి చూపించి పండగ చేసుకున్నంత ఆనందాన్ని పొందాను. కానీ పక్కింటి ఆంటీకి మాత్రం ఈ కార్టూన్ చూపించలేదు.
పేపర్లలో, మ్యాగజైన్స్లలో మీకు అవకాశాలు ఎలా వచ్చాయి?
నేను విజయవాడలో స్థిరపడి ఉండటం మూలంగా లోకల్లో ఉన్నటువంటి పత్రికా ఆఫీసులకి వెళ్తుండేదాన్ని. ఈ రంగంలో కార్టూనిస్టుల సంఖ్య, ఆ లేడీ కార్టూనిస్టుల సంఖ్య చాలా అరుదుగా ఉండటం మూలంగా అక్కడ ఉన్నటువంటి పత్రికా సంపాదకులు నన్ను చాలా ఎంకరేజ్ చేసేవారు. ఈ రంగంలో మహిళా కార్టూనిస్టులు తక్కువగా ఉన్నారు కాబట్టి నువ్వు సాధన చేస్తే ఈ రంగంలో మంచి అభివృద్ధి సాధిస్తావు అంటూ అక్కడ సీనియర్ కార్టూనిస్టుల కార్టూన్లు నాకు చూపించి నా కార్టూన్లో ఉన్నటువంటి లోతుపాతుల్ని సరిచేయించి వారి అడ్రస్లు, ఫోన్ నెంబర్లు నాకు ఇచ్చి అక్కడ కూడా వెళ్ళి మెలకువలు నేర్చుకున్నట్టయితే కనుక ఈ రంగంలో నువ్వు మంచి గుర్తింపు పొందుతావు అని చెప్పి ఎంకరేజ్ చేసేవాళ్ళు. అలా ఎంకరేజ్ చేస్తూ అతి తక్కువ సమయంలోనే వాళ్ళ పత్రికల్లో నాకు స్థానాన్ని కల్పించారు. ఈ సందర్భంగా నేను పత్రికా సంపాదకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీరు 1985 నుంచే కార్టూన్స్ గీస్తున్నారు కదా, సో the best cartoon అని మీకు ఏదనిపించింది?
ఇది కష్టమైన ప్రశ్నేనండి.
కార్టూన్ వేసేటప్పుడు ఆ కార్టూనిస్టు ప్రతి ఐడియాని బెస్ట్ అనుకుంటూనే వేస్తాడు. అయితే అది ప్రచురణకు నోచుకుని దాని మీద వచ్చిన కామెంట్సు, దాని మీద వచ్చినటువంటి విమర్శలు, సద్విమర్శలు లేదా బహుమతి పొందినప్పుడే అది నిజమైనటువంటి బెస్ట్ అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ నేను చూపించే కార్టూను the బెస్ట్లోకే వస్తుందన్నమాట. అది ఈ సంఘంలో జరుగుతున్నటువంటి మోసాలు అనేక రకాలుగా ఉంటున్నాయి. మనం విద్యను ఎంత వ్యాపారంగా చేస్తున్నారు అనేది ఈ కార్టూన్ ద్వారా తెలియజెప్పాను నేను. ఈ కార్టూన్లకి అనేక ప్రశంసలు వచ్చినాయి. నాకు ఒక సంస్థ వాళ్ళు నిర్వహించిన కార్టూన్ పోటీలో ద్వితీయ బహుమతి లభించింది.
కార్టూనిస్టులలో ఎక్కువ శాతం మగవారే కనిపిస్తూ ఉంటారు. కానీ ఒక మహిళా కార్టూనిస్ట్గా మీరు ఎలాంటి పరిస్థితులను చూశారు?
యాక్చువల్గా చెప్పాలంటే నేను ఒక మహిళా కార్టూనిస్టుగా ఈ రంగంలో అన్నీ నాకు సంతృప్తిగానే లభించినాయండి. ఎందుకంటే ఈ రంగంలో మహిళా కార్టూనిస్టులు తక్కువగా ఉండడం మూలంగా ఇటు మా కార్టూనిస్టులు అటు పత్రికా సంపాదకులు నన్ను చాలా ప్రోత్సహించి నా అభివృద్ధికి కారణమయ్యారండి. అందుకని నాకు ఇక్కడ అన్ని పరిస్థితులు అనుకూలంగానే ఉన్నాయని చెప్పొచ్చు.
సమాజంలో మహిళలు ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, అలాగే విజయాలు కూడా సాధిస్తూ ఉంటారు. వాటిని మీరు మీ చిత్రాల ద్వారా చూపించారా?
తప్పకుండా చూపించానండి. హాస్యరసాన్ని అందించే కార్టూన్లతో పాటుగా సందేశాత్మకమైనటువంటి కార్టూన్లతో పాటుగా మహిళలు సంఘంలో ఎదుర్కొంటున్న సమస్యలు కూడా అనేక కార్టూన్లు పత్రికల ద్వారా నేను వేయడం జరిగిందండి. ఈ కార్టూన్ను చూడండి. ఈ కార్టూను సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలకు దర్పణం. ఈ కార్టూను ఒక పురుషుడు మహిళ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఆమెను వెంబడించడము, ఆమె తిరస్కరించిన ఎడల యాసిడు, పెట్రోలు లాంటివి పోసి ఆమె జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాడండి. ఆమె పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. ఇలాంటి వాటికి ఈ కార్టూన్ దర్పణం అండి.
మీరు గీసే ఈ కార్టూన్ చిత్రాల వల్ల సమాజంలో ఏమన్నా చైతన్యం వచ్చిందనుకుంటున్నారా?
వచ్చిందని చెప్పొచ్చండి. ఎందుకంటే నేను చెట్లను నరకడం నేరం, నీటిని పొదుపుగా వృధా చేయకండి, పొదుపుగా వాడండి, పెద్దవాళ్లను వృద్ధాశ్రమాలకు పంపవద్దు, ఇలాంటి టాపిక్స్ మీద అనేక కార్టూన్లు వేశాను కాబట్టి కొంత చైతన్యం వచ్చిందనే నేను అనుకుంటున్నాను.
1985 అంటే ఆ కాలంలో అక్షరాస్యత కూడా చాలా తక్కువగా ఉండేది. అలాంటప్పుడు మీరు చిత్రాలు గీసేటప్పుడు ఎలాంటి సరళిని ఎంచుకుంటారు?
నిజమేనండి, ఆ కాలంలో మహిళలను బయటికి పంపించడమే చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. ఆ పరిస్థితుల్లో ఉన్న దాన్ని నేను కూడాను చదువుకోవటానికి పంపించడమే గ్రేటు. అలాంటిది బొమ్మలు నేర్చుకుంటాను, నన్ను బయటికి పంపించండి అంటే అది సాధ్యమయ్యే పని కాదు ఆ రోజుల్లో. అందువలన నేను అదే టైంలో నాకు కార్టూన్లు వెయ్యాలి అనేటువంటి ఉత్సాహం ఎక్కువగా ఉండేది. తర్జన భర్జనలు చేసుకుంటూ ఉండేదాన్ని. దాంట్లోంచే పుట్టుకొచ్చిన ఆలోచన ఒకటి, పత్రికలలోని కార్టూన్ బొమ్మలను, కంటికి కనిపించినటువంటి బొమ్మలను, మనుషులైతే ఏంటి, చెట్లు, చేమలు, మేఘాలు, వర్షాలు, నదులు, ఇట్లా ప్రతి ఒక్కదాన్ని కూడా నేను డ్రా చేసుకుంటూ ఇంటి నుంచే ఒక సరళిని ఏర్పాటు చేసుకున్నాను.
తెలుగు భాషాభివృద్ధికి మీరు చేసిన కృషి ఏంటి?
దేశ భాషలందు తెలుగు లెస్స, ఈ నానుడు మనందరికీ తెలిసిందేనండి. నా వంతు బాధ్యతగా ఒక కార్టూనిస్టుగా తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పే కార్టూన్లు అనేక పత్రికలలో అనేక సార్లు వచ్చినాయండి. మిత్రులతో కలిసి తెలుగు మహాసభలు ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ ప్రాంతాలలో మేము తెలుగు గొప్పతనాన్ని, తెలుగు వైవిధ్యాన్ని, తెలుగు గురించి కార్టూన్లు వేసి అక్కడ ప్రదర్శనలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరి చేత చాలా మన్ననలు పొందామండి.
ప్రభుత్వం వల్ల మీరు ఏమైనా ఒత్తిళ్ళు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారా?
సాధ్యమైనంత వరకు నేను ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ లేదా విమర్శలు తెచ్చుకునేటువంటి కార్టూన్స్ కానీ నేను వేయలేదండి. కాబట్టి అవి నాకు దూరంగానే ఉన్నాయి.
ఇప్పటి వరకు మీరు ఎన్ని పురస్కారాలు అందుకున్నారు? దాంట్లో మీకు బాగా గుర్తున్న పురస్కారం గురించి చెప్తారా?
చెప్తానండి. నేను ఇప్పటి వరకు వివిధ సంస్థలు, పత్రికలు నిర్వహించిన కార్టూన్ల పోటీల్లో ఇప్పటి వరకు దాదాపు 50 పురస్కారాల వరకు అందుకున్నానండి. ఇవి కాకుండా నేను నా ఒక్క కార్టూన్ల ప్రదర్శనలు వివిధ ప్రాంతాలలో ఏర్పాటు చేయడం జరిగింది. 2011లో నా కార్టూన్ల సంకలనం విడుదల చేశాను. ఇవి కాక హాస్య బ్రహ్మపై హాస్యపు జల్లులు అంటూ బాపు గారి మీద నేను కార్టూన్స్ వేశాను. ఆయన నాకు ఒక లెటర్ రాసి ఆయన ప్రశంసలను కూడా అందజేశారు. అలాగే శ్రీరామదాసు చిత్రం మీద కూడా కార్టూన్లు వేశాను. నటులు నాగార్జున గారి దగ్గర నుంచి ప్రశంసలను అందుకున్నాను. తర్వాత 2019 women's cartoonist international award, 2020 Ragati Pandari award గుర్తుండిపోయేవండి. అయితే చెప్పుకోదగ్గ నాకు సంతృప్తినిచ్చిన అవార్డు మాత్రం అనేక సంస్థల సంయుక్త నిర్వహణలో ఉగాది పురస్కారం అండి.
ఇప్పుడున్న ప్రస్తుతం డిజిటల్ యుగంలో కార్టూన్ చిత్రాలపై ఆదరణ పెరిగిందంటారా, తగ్గిందంటారా?
ఖచ్చితంగా తగ్గిందండి. 90% తగ్గిందని చెప్పుకోవచ్చు. అంటే కారణాలు అనేకం అయి ఉన్నాయి. అయితే ఒక 10% మాత్రమే ఉన్నాయి ఇది ప్రింట్ మ్యాగజైన్స్. ఆ దాంట్లో కూడా కార్టూన్ల స్థానం అంతంత మాత్రమనే మనం చెప్పుకోవాలి. ఈ మధ్యకాలంలో వెబ్ మ్యాగజైన్స్ ఎక్కువగానే వస్తున్నాయి. అయితే దాంట్లో కూడా కార్టూన్లకు వాటి అక్కడ కూడా స్పేస్ ఫిల్లర్స్ లాగానే ఉపయోగించుకుంటున్నారు. కార్టూన్లకు ఆదరణ అక్కడ కూడా తగ్గిందని చెప్పుకోవాలండి. అయితే ఇక్కడ మాత్రం ఒక విషయం ప్రస్తావించక తప్పదండి. గత 23 సంవత్సరాలుగా కేవలం ఏ లాభాపేక్ష ఆశించకుండా ఒక మ్యాగజైన్ వస్తూ ఉందండి, హాస్యప్రియుల కోసం మాత్రమే. అది హాస్యానందం. అది ఆ పత్రిక ఉండటం మూలంగానే హాస్యప్రియులకు కానీ మాలాంటి కార్టూనిస్టుల మనుగడ కానీ కనుమరుగు అవటం లేదు అని చెప్పటానికి ఆశ్చర్యం పోవక్కర్లేదండి. ఈ సందర్భంగా ఆ మ్యాగజైన్ యొక్క సంపాదకులు రాము గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ఈ కార్టూన్ చిత్రాలు గీయడంపై మీరేమైనా ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నామండి. ఈ కార్టూన్ చిత్రాలను మీద ట్రైనింగ్స్ తీసుకుంటున్నామండి. ఈ మధ్యకాలంలో అనేక స్కూల్స్లో, కాలేజీస్లోనూ ఎక్కువగా తీసుకుంటున్నామండి. మా కార్టూన్ల ప్రదర్శనలు ఆ కాలేజీలో ఏర్పాటు చేసి అక్కడున్న స్టూడెంట్స్కి కార్టూన్ల మీద అవగాహన కల్పిస్తున్నాం. దాని యొక్క ఆవశ్యకత, అది ఎందుకు, దాని యొక్క ఇది అన్నీ కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ మధ్యకాలంలో విజయవాడ కేబిఎన్ కాలేజీలో కార్టూను యొక్క ఉపయోగాలు, దాని యొక్క వర్క్షాప్ని ఏర్పాటు చేశామండి. ఆ వర్క్షాపులో అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ మా దగ్గర కార్టూన్స్ నేర్చుకొని నలుగురు విద్యార్థులు పత్రికలలో స్థానాన్ని కూడా సంపాదించారండి.
మీ యొక్క కార్టూన్ చిత్రాలను ఏమైనా ప్రదర్శనకు ఉంచారా? ఉంచితే ఎలాంటి రివ్యూస్ వచ్చాయి ప్రజల నుంచి?
ఓకేనండి. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల నేను గతంలోంచే నా కార్టూన్ల ప్రదర్శనలు ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కేఎల్ యూనివర్సిటీ, విజయవాడలో కేఎల్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ ఆర్ట్ ఎగ్జిబిషన్, అందులో భాగంగా కార్టూన్ల ప్రదర్శన ఒకటి ఏర్పాటు చేశారు. అయితే ఆ ప్రదర్శనలో నా 2 కార్టూన్లు మాత్రం అమితమైన ఆదరణకు లోనైనాయండి. ఒక కార్టూను ఇప్పుడు ఈ కార్టూన్ ఉందండి. ఈ కార్టూన్ని 100 మంది ప్రేక్షకులు చూస్తే 90 మంది ప్రేక్షకులు నవ్వుకుంటూ బయటకు వచ్చారండి. ఆ మిగతా 10 మంది కూడా పొట్ట పట్టుకుని బయటికి రావడం నేను గమనించానండి. తర్వాత ఈ కార్టూన్ చూడండి. ఈ కార్టూను చూసి ఈ కార్టూన్కు కూడా చాలా ప్రశంసలు వచ్చినాయి. మన సమాజంలో కుల వ్యవస్థ ఎంత ప్రబలిపోయి ఉంది అనేది ఈ కార్టూను చెప్తా ఉంది. ఈ కార్టూన్కు కూడా చాలా ప్రశంసలు వచ్చినాయి. అయితే మాకు ఫోన్ల ద్వారా కానీ పత్రికాముఖంగా ద్వారా కానీ మాకు వచ్చే ప్రశంసలు ఒక పక్కనైతే, ఇలా ప్రత్యక్షంగా ప్రశంసలు అందుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఒక కార్టూనిస్ట్కి అంతకన్నా కావాల్సింది ఏమీ లేదనేది నా ఉద్దేశం.
ప్రస్తుతం ఉన్న కార్టూనిస్టులలో మీ ఫేవరెట్ కార్టూనిస్ట్ ఎవరు? అది ఎందుకు అయ్యారు ఫేవరెట్?
ప్రస్తుతం అని లోగడని ఫ్యూచర్లో అని కాదండి, కార్టూన్లో ఒక మెసేజ్ ఉండాలి. కార్టూన్ ఎప్పుడూ ఆలోచింపు చేసేదిగా ఉండాలి. సున్నిహిత హాస్యంతో చురకలంటించేదిగా ఉండాలి. ఎక్కడ అక్రమాలు జరిగినా ధైర్యంగా వేలెత్తి చూపించగలిగేటట్టుగా ఉండాలి. అన్యాయాలు జరిగినప్పుడు దానిని అరికట్టే దిశగా కార్టూన్స్ వెయ్యాలి. అలా వేసిన వాళ్ళు ఎవరైనా సరే నాకు ఇష్టమైన కార్టూనిస్టులేనండి.
మీ ఫ్యామిలీతో గడుపుతున్నప్పుడు కానీ, కుటుంబంతో గడుపుతున్నప్పుడు కానీ, ఎవరైనా రిలేటివ్స్తో గడుపుతున్నప్పుడు కానీ, అలాంటప్పుడు మీ కార్టూన్ మార్కుని చూపించారా? అంటే కామెడీని పండించారా?
బ్రహ్మాండంగా పండిస్తానండి. నాకు స్కూలులో టీచర్స్ కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, ఇటు మిత్రుల్లో కానీ మధ్యలో కుర్చీ నాకు ఇస్తారండి. ఎందుకంటే నా నుంచి బాగా వాళ్ళకి హాస్యం లభిస్తుందని నాకు మధ్య కుర్చీ ఇస్తారు. నవ్వు ఒక వరం అండి. నవ్వించడం అనేది మరొక అపురూపమైన వరం. ఈ రెండు వరాల్ని భగవంతుడు నాకు ప్రసాదించడం నేను గర్వంగా ఫీల్ అవుతాను. ఒక్క నవ్వుతోటి 100 విచారాల్ని తరిమి కొట్టచ్చు అనేది ఒక చైనా సామెత ఉందండి. అలాంటిది ఒక్క కార్టూన్ తోటి లక్షలాది మందిని కడుపుబ్బా నవ్వించగలిగే కార్టూనిస్టు నిజంగా ధన్యజీవి అనేది నా ఉద్దేశం అండి. నాకు ఇటు కార్టూనిస్టుల్లో మన మిత్రులతో కానీ, బంధువుల్లో కానీ, వీళ్ళల్లో ఉన్న వాటికి అందరి మధ్యలో ఉన్నదానికన్నా మా కార్టూనిస్టులతో గడిపిన సమయం చాలా సంతృప్తినిస్తుంది.
మీ ఫ్యూచర్ ప్లాన్స్ గురించి చెప్తారా?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటేనండి, మరి నాకు అబ్బిన ఈ 4 గీతలతోటి మరికొంతమంది కార్టూనిస్టులుగా తీర్చిదిద్దాలని, మన ఈ రంగంలో మహిళా కార్టూనిస్టులు తక్కువగా ఉన్నారు కాబట్టి వారి సంఖ్య పెరిగేటట్టుగా నేను వారికి ఆన్లైన్ క్లాసులు ఉచితంగా నేర్పిస్తానండి. ఈ విషయం మన Vanitha TV ద్వారా విస్తృతంగా ప్రచారం జరిగి నన్ను కానీ నేర్పించమని అడిగితే కనుక ప్రతి ఒక్కరికి ఉచితంగా నేను నేర్పించటానికి సిద్ధంగా ఉన్నానండి. తర్వాత ఇంకొక కార్టూన్ల సంకలనం విడుదల చేయాలి అని అనుకుంటున్నాను. వర్క్షాపులు, ప్రదర్శనలు ఏర్పాటు చేసి కార్టూన్ల యొక్క విలువను పెంచాలనుకుంటున్నాను. మరికొన్ని మంచి కార్టూన్స్ వేసి మంచి బహుమతులను కూడా అందుకోవాలని ఆశిస్తున్నాను.
ఈ కార్టూన్ చిత్రాల యొక్క ఆదరణ తగ్గిపోతుందని అన్నారు కదా, మరి ఆదరణ పెరగాలంటే ప్రభుత్వం కానీ ఇతర సంస్థలు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది అంటారు?
ముందుగా ప్రజలకి, పాఠకులకి కార్టూన్ల మీద ఇంట్రెస్ట్ కలిగేటట్టు చేయాలండి. ఆ కార్టూన్లు చూపిస్తూ సభలు, సమావేశాలు లాగా ఈ కార్టూన్లు ప్రదర్శనలు, వర్క్షాపులు ఏర్పాటు చేస్తూ ముందు కార్టూన్లు అంటే అవగాహన కల్పించాలి. అలా అవగాహన కల్పించిన తర్వాత వాళ్ళకి క్లాసులు ఏర్పాటు చేయాలి. అంటే ఈ క్లాసులు ఇవి ఏర్పాటు చేయాలంటే కొంతమంది సహకారం ఉండాలి. అలాగే ఈ కార్టూనిస్టులకు కూడా ప్రభుత్వం నుంచి ఇతరులకు ఎటువంటి సౌకర్యాలు అయితే కల్పిస్తున్నారో కార్టూనిస్టులకు కూడా అటువంటి సౌకర్యాలు కల్పించినట్టయితే కార్టూనిస్టుల్లో ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి పాఠకులకు దగ్గరయ్యి వాళ్ళు కూడా కార్టూన్లు వేసే స్థాయికి తీసుకురావడానికి వీలవుతుందండి.
మీరు అన్నట్టు కార్టూన్స్ గీయడం అనేది కూడా ఒక కళ అండి, అది అందరికీ అబ్బదు. మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీరు ఒక్కరైనా కార్టూనిస్ట్, ఇంకెవరైనా ఉన్నారా?
పండిత పుత్ర పరమసుంటక, మీకు తెలియంది కాదు. అంటే మా పిల్లలు కూడా సైన్స్ గ్రూపే అయినా సరే మరి ఎందుకో ఇటుపక్క మక్కువ చూపలేదు. అట్లా నేను కూడా ప్రెజర్ చేయలేదు. కాబట్టి నా తర్వాత నా ఫ్యామిలీలో వాళ్ళు ఉంటారా అనేది మాత్రం నాకు డౌటే. కాబట్టి నేను నా తదనంతరం ఈ కళని ఏమన్నా లైబ్రరీలో పెట్టమని చెప్పి ఇప్పుడే మా పిల్లలకి నేను సలహా ఇస్తున్నాను.
నిజంగా కార్టూన్ చిత్రాలంటే సమాజంలో జరిగిన సన్నివేశాలన్నీ ఒక హాస్య రూపంలో మార్చి గీస్తూ ఉంటారు, అంతే కదండి?
అవునండి.
మరి మీ లైఫ్లో అత్యంత హాస్య సన్నివేశం ఏదుందో చెప్తారా?
నేను అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఒక మిఠాయి షాప్కి వెళ్ళడం జరిగిందండి చిన్నతనంలోనే. అక్కడ ఒక బోర్డు ఉందండి, మా షాపులో పనిచేయటానికి డయాబెటిక్ ఉన్న వ్యక్తులు కావలెను అని చెప్పి ఒక బోర్డు రాసి ఉంది.
డయాబెటిక్.
ఏంటి సార్ ఈ బోర్డు అని అంటే, అవునమ్మా మాకు లాస్ రాకుండా ఉండాలి కదా అని చెప్పి ఆ దుకాణదారుడు చెప్పాడండి. అది నాకు అప్పుడు ఇప్పటికీ గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంటాను.
చాలా బాగుందండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళే కావాలంటున్నారు మీకు.
కావాలి, స్వీట్ షాప్ కదా మరి అందుకోసం
ఓహో, తినకోకుండా ఉండడానికి.
అంది. అది
చాలా నైస్ అండి. మీరు ఈ కార్టూన్ చిత్రాలు కాకుండా మీ హాబీస్ ఇంకేమేమి ఉన్నాయి?
పుస్తక పఠనం అండి, చెస్ ఆడతాను. మీలాగానే ఇంటర్వ్యూస్ గతంలో చాలా చేశాను. ఇప్పుడు స్కూల్ టీచర్గా ఉండటం మూలంగా నాకు అంత టైము అది లేక కొంచెం తగ్గిపోయింది. తర్వాత చెట్లు, జంతువులు పెంపకం, పాత పాటలు ఒకటి వింటూ ఉంటానండి. తర్వాత చిన్న చిన్న పిల్లలతో ఆడుకోవటం నాకు సరదా. మా స్కూల్లో కానీ ఇక్కడ కానీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళతో ఆడుతున్నంతసేపు మనకి ఎటువంటి భేదాభిప్రాయాలు కానీ లేకపోతే ఎటువంటి ఇవి కానీ ఏమీ రావు అన్నమాట. వాళ్ళతో ఆడుకుంటూ ఉంటే ఆ థ్రిల్లే వేరుగా ఉంటుంది. అందుకని నేను చిన్నపిల్లలతో ఎక్కువ ఆడుకుంటూ ఉంటాను.
ఇప్పుడు కొత్తగా ఈ కార్టూన్ చిత్రాలు గీయాలి అనుకున్న వారికి మీరు ఎలాంటి సలహా ఇస్తారు? సలహా కానీ సందేశం కానీ చెప్తారా?
ఇది ఒక అపురూపమైన అద్భుతమైన కళ అండి. ఇది ఒక కార్టూన్లు వేయటము అంటే ఆషామాషి విషయం ఏం కాదండి. ఒక్క గీతలో 100 అర్థాలు పలికించాలి. అలా కార్టూన్లు వేసే ప్రతి కార్టూనిస్టు కూడా వాళ్ళ జీవితం ధన్యమని నేను అనుకుంటున్నాను. ముందుగా కొత్తగా కార్టూన్లు వెయ్యాలి అని ఉత్సాహం చూపుతున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, పత్రికలలో వస్తున్నటువంటి బొమ్మలని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. బయట కంటికి కనిపించే ప్రతి వస్తువు, అలా ఒక కిటికీ కానీ, ఇలా ఒక దర్వాజా కానీ, ఒక చెట్టు, చేమ, మనిషి, పుట్ట, ప్రతి వాటిని కూడా ముందు పిక్చర్స్ నేర్చుకోవాలి. ఆ తర్వాత సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు, మన ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి విశేషాలు, వీటిని ఆధారం చేసుకుంటూ మంచి ఐడియాలు రాబట్టాలి. ఆ తర్వాత వాటిని కార్టూన్లుగా చిత్రీకరించాలి. వీటిని ముందుగా మ్యాగజైన్స్కి పంపించకుండా మినిమం ఆ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా ముందుగా చూపించి కొంచెం పదును పెట్టి మ్యాగజైన్స్కి పంపించాలి. ప్రచురణ కాని ఎడల నిరుత్సాహపడిపోకూడదు. ఒకవేళ మళ్ళీ వాటిలో ఇంకేదన్నా కానీ మనకు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. వాటిల్ని సరిచేసుకుంటూ మళ్ళీ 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 పంపించాలండి. అప్పుడే కార్టూనిస్ట్గా రూపుదిద్దుకుంటారు.
సామాన్యంగా ఒక కార్టూనిస్టు అని రూపుదిద్దుకోవటానికే కొన్ని సంవత్సరాలు టైం పడుతుందండి. అది అంత తేలికైంది కాదు. ఒక కార్టూన్ వెయ్యాలి అంటే కనుక అతనిలో ఒక చిత్రకారుడు, ఒక రచయిత, ఒక పరిశీలకుడు, ఇంతమంది ఉంటేనే ఒక కార్టూన్ బయటకు వస్తుంది. అందువలన చాలా జాగ్రత్తగా, అయితే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారన్నట్టుగాను దీని మీద పట్టుదల కృషి ఉంటే మాత్రం ఇది తేలికగా అబ్బే విద్యేనండి. ముందుగా అంటే కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి మాత్రం ముందుగా డ్రాయింగ్ షీట్ మీదనే ప్రాక్టీస్ చేసుకోవాలి. మనకు ఒక చార్ట్ ఉంటుందండి, చార్ట్ ఉంటుంది కదండి, దానిని మడత పెట్టి దానిని కట్ చేసుకుంటూ వస్తే 16 ముక్కలుగా అవుతాయి. ఒక ముక్కలో 6x4 సైజుని పెన్సిల్తో డ్రా చేసుకోవాలి. పై భాగం ఎప్పుడూ కూడా క్యాప్షన్కి ఉంచుకోవాలి. ఆ క్రింద భాగంలో మనకి ఆ డైలాగుకు సంబంధించిన పిక్చర్స్ని వేసుకొని ఈ రెండింటినీ కలిపి కార్టూన్గా చిత్రీకరించాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం అంటే ప్రస్తుతం ముందు కార్టూన్లు పంపించాలి అనుకునే వాళ్ళకి ఈ రకమైనటువంటి తర్ఫీదు సరిపోతుంది. తర్వాత మనం క్రేయాన్స్ లేకపోతే ఏదైనా కలర్స్ వేయాలి అనుకుంటే దీంట్లో వేసుకోవచ్చు. అంటే కొంచెం ఫాస్ట్ అయిన తర్వాత మనం ల్యాప్టాప్లోనూ ప్యాడ్స్లోను వాటిల్లోనూ మనం వేసుకొని అక్కడే ఫోటోషాపీలో మనం కలర్స్ వేసుకొని మనం పంపించుకోవటం అది తర్వాత భాగం. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇలా చేసినట్టయితే కనుక ఈజీగా ఉంటుందండి.
కళ ఎక్కడ పుడుతుందో తెలియదు, ఎక్కడ పెరుగుతుందో తెలియదు. అలాంటప్పుడు కార్టూన్స్ గీయాలని చాలామందికి ఆసక్తి కలిగి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎలా ట్రైనింగ్ అవ్వాలి, ఎలా పొజిషన్కి వెళ్ళాలి, మేము పర్ఫెక్ట్ కార్టూనిస్ట్ అని ఎలా అనిపించుకోవాలని చాలామందికి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు మిమ్మల్ని, మీరు ఎలాగో ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుంటున్నారు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా?
నేను నా ఫోన్ నెంబర్ చెప్తాను మేడం. 9848909148. నాకు ఫోన్ చేసినట్లయితే మేము మా కార్టూనిస్టులు చాలామంది కలిసి క్లాసులు నిర్వహిస్తున్నాము. ఒకవేళ ఇక్కడ క్లాసులకు మీరు అటెండ్ అవ్వలేకపోతే కనుక ఆన్లైన్లో మేము క్లాసులు చెప్తున్నాము. లేదు మీకు టైం లేని వాళ్ళకి వాట్సాప్లో మెళకువలు నేర్పిస్తాం. ఆ రకంగా అప్రోచ్ అయినట్టయితే కనుక, అయితే మెయిన్లీ ప్రాక్టీసే ఇంపార్టెంట్ అండి. ఎవరికైనా సరే మెళకువలు మాత్రమే మనం చెప్పగలం, కానీ ఆ పిక్చర్స్ సుమారుగా మనం నేర్పిస్తామే కానీ అది ప్రాక్టీస్ మీద ఒక లైనింగ్ రావాల్సిందే ఎవరికైనా కానీ. అలా చేసినట్లయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు కార్టూనిస్టుగా రూపుదిద్దుకుంటారని నా గ్యారంటీగా నేను చెప్పగలుగుతున్నాను.
మేము అడిగిన ప్రతి ప్రశ్నకి ఎంతో చక్కగా సమాధానం చెప్పేందుకు thank you so much అండి.
ధన్యవాదాలు మేడం.
మీరు ఇలాగే ఎన్నో కార్టూన్ చిత్రాలు గీస్తూ ఎన్నో పురస్కారాలు, ప్రశంసలు అందుకోవాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.